గారితో ఏంటి ఇష్యూ?
ఆయనతో ఇష్యూ ఏంటంటే, ఆయన ఒకరోజు నన్ను పిలిచి రేలంగి నరసింహారావు అని డైరెక్టర్ని చేయమన్నారు. అప్పుడు నేను సినిమాలు బాగా ఎక్కువ చేస్తున్నాను.
ఓకే.
అసలు దాసనారాయణరావు గారితో ఫ్రెండ్షిప్ అనేది ముందు మాట్లాడాలి, ఎట్లా వచ్చింది. దాసనారాయణరావు గారు తాత మనవడు తీసినప్పుడు ఆయన ఎవరో అసలు అనామకుడు తీశాడు, హిట్ అయింది. ఇక్కడ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ ఏదో అయినప్పుడు నేను కలిసి, అప్పుడు నేను నా నాకు పెద్ద ఐడెంటిటీ లేదు, తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు ఫాదర్ తప్ప నాకు నన్ను గుర్తింపు ఏం లేదు. బట్ అట్లా కలిసాము. తర్వాత మొగుడు కావాలి తీసినప్పుడు నాకు ప్రాబ్లం వచ్చింది, రిలీజ్ చాలా పెద్ద ప్రాబ్లం, రిలీజ్ ఆగిపోయే అంత పరిస్థితి వచ్చింది.
ఓకే.
సో ఫైనాన్షియల్ ఇబ్బందులు అన్నమాట. ఆ టైంలో ఆయన దగ్గరికి నేను వెళ్ళి హెల్ప్ చేయమని అడిగాను. సరే, ఆయన మాట సాయం ఏదో చేశాడు, కొంత పని జరిగింది. ఆ తర్వాత రిలీజ్ అయింది, పెద్ద హిట్ అయింది. అక్కడి నుంచి మా ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కంటిన్యూ అయింది. ఆ కంటిన్యూ అయిన టైంలో అప్పటికి నాకు కోతల రాయుడు, మొగుడు కావాలి రెండు సక్సెస్ఫుల్ సినిమాలు అయిపోయినాయి కదా. ఆయన భరద్వాజ మరి మా రేలంగి నరసింహారావుని పెట్టి ఒక సినిమా తీయవయ్యా, డై డైరెక్షన్లో ఒక సినిమా చేయమన్నారు. చేద్దాం సార్ అన్నాను. అని నేను అప్పుడు మరో కురుక్షేత్రం కథ
ఓకే.
మీరే చేయండి అంటే, సార్ మీరు కథ రెడీ చేయండి, నేను డైలాగులు రాసిస్తాను అన్నారు. అంటే మేము కథ ఒకటి రెడీ చేసాము. అంత అయిపోయినాక రేలంగి నరసింహారావు గారును రైటరు రఘు, తోటకూర రఘు, వాళ్ళిద్దరూ వెళ్ళి బెంగళూరులో ఉంటే నా నారాయణరావు గారు కథ చెప్పారు.
ఓకే.
చెప్తే ఆయన బాగాలేదు బొమ్మన్నాడు.
స్టోరీ.
స్టోరీ నచ్చలే ఆయనకి, నచ్చలేదు, చేయండి ఇక్కడి నుంచి అన్నాడు. నాకు నచ్చింది అప్పటికి. నాకు నచ్చితే సరే ఆయన చేయకపోతే చేయపోయారు మనకేంటని చెప్పి నేను చిరంజీవి గారితో, అప్పటికి మనకు రెండు సినిమాలు చేస్తున్నారు కాబట్టి చిరంజీవి గారికి అంటే మా ఇద్దరికి ఎంత ఫ్రెండ్షిప్ అంటే నేను అసలు ఏమి డేట్లు గిట్లు అడగటం కదా, చిరంజీవి ఎప్పుడు సినిమా చేస్తుంటే నేను పలానప్పుడు ఇస్తాను అన్నంత క్లోజ్గా ఉండే.
ఓకే.
ఆయన్ని అడిగేసి రెండో క్యారెక్టర్కి ప్రకాశ్రాజ్ గారిని కూడా అడిగేసి అక్టోబర్ సెకండ్ ఓపెన్ చేసి జనవరి ఇరవై ఆరు రిలీజ్ చేసుకునేటట్టు మాట్లాడుకుని, ఈ లోపల అసలు మర్చిపోయా. అసలు ఈ లోపల కథ ఏంటంటే ఇది కాదన్నారు, నేనేం చేద్దామని ఆలోచిస్తూ ఉండగా పేపర్లో యాడ్ వచ్చింది, మరో కురుక్షేత్రం నందం హరిశ్చంద్రరావు గారి డైరెక్షను, దాసరి నారాయణరావు గారి పర్యవేక్షణలో సినిమా జరుగుతుంది అని చెప్పి.
ఓకే.
టైటిల్ నాది కదా, రిజిస్టర్ చేశాను నేను, మొదలుపెట్టాను, రేలంగి నరసింహారావు అనుకున్నాను. సో కుదరదు, ఇది చేస్తానే కుదరదని నేను మొదలెట్టేస్తాను అని చెప్పి మొదలుపెట్టేసి అని వీళ్ళతో ఏదో మాట్లాడుకుంటున్నాను.
ఓకే.
ఈ టైంలో ఎప్పుడైతే యాడ్ వచ్చిందో నాకు టైం లేదు ఇంకా, చిరంజీవి గారు వాళ్ళతో పెట్టుకుంటానికి టైం లేదు.
ఓకే.
సో అప్పటికప్పుడు ఆ రోజు అనుకోకుండా మా ఇంట్లో మాదాల రంగారావు గారు భోజనానికి వచ్చి ఉన్నారు. సో రంగారావు నాకు సినిమా చేసేవయ్యా అంటే చేసేస్తాం బాబాయ్ అన్నాడు. సో అప్పటికప్పుడు మళ్ళీ కథ మార్చి రేలంగి నరసింహారావు గారిని అడిగా సినిమా చేయమని. ఆయన నేను చేయను అన్నాడు. అంటే గురువు గారిని కాదని నేను చేయను.
ఓకే.
సో ఈ వెంటనే నేను స్టార్ట్ చేస్తే అప్పుడు మొత్తం డిస్కషన్ వచ్చింది. నా పాయింట్ ఏంటంటే మీరు రేలంగి నరసింహారావు గారిని డైరెక్ట్ చేయమన్నారు, డైరెక్టర్ని చేయమన్నారు, నేను చేస్తానికి ప్రిపేర్ అయ్యాను. మీరు రేలంగి నరసింహారావు గారినే పెట్టుకుని మరో కురుక్షేత్రం చేస్తే నాకు ప్రాబ్లం లేదు.
ఓకే.
మీరు ఆయన్ని పెట్టుకుంటే వేరే డైరెక్టర్ని పెట్టారు కాబట్టి నేను తీస్తాను అనేది నా ఆర్గ్యుమెంట్. సో అది ఆయనతో ఏం చెప్పలేదు, స్టార్ట్ చేసేసి నేను కూడా స్టార్ట్ చేశాను. వేరే డైరెక్టర్ని పెట్టి, నరసింహారావు కాదన్నా వేరే డైరెక్టర్ని పెట్టి ఈ కాస్టింగ్తో స్టార్ట్ చేసుకున్నాను. చేస్తే ఆయన దగ్గర నుంచి కౌర్లు, మీరు ఆపేస్తావా చంపుతావా, బెదిరింపు లెవెల్లో చాలా ఇది వచ్చినాయి. వడ్డీ రమేష్ గారు దానికి ప్రొడ్యూసర్, దానికి అవతల సినిమాకి.
ఓకే.
సో ఆయన కూడా ఒకరోజు పిలిచి మాట్లాడారు నాతో. మాట్లాడారు విజయవాడలో, నేనంటే విజయవాడలో వాళ్ళు వచ్చి వచ్చి మాట్లాడారు నాతో. ఇది కాల అక్కడి నుంచి చాలా సీరియస్, అదేంటి ఇదేంటి, ఇక పేపర్లో రోజు మేమిద్దరం కొట్టుకోవటం. అంటే ఆయన పాపం స్టేట్మెంట్లు ఎప్పుడు ఇవ్వాలి, నేనే వీళ్ళు మా మన మీడియా అప్పటికే ఉంటుంది కదా, మీడియాలో రాసేస్తుంటే ఆ సీరియస్ ఇష్యూ అయిపోయింది.
ఓకే.
సో దాసరి నారాయణరావుని ఆ విశ్వరూపం తీస్తున్నారు అప్పుడు.
ఓకే.
విశ్వరూపం కథకిను నేను చెప్పుకున్న కథకి ఒక సిమిలారిటీ ఉంది, నేను అనుకున్న మరో కురుక్షేత్రాన్ని. సో సార్ మనం అప్పుడు ఎంత నాకెంత hardly thirty thirty two one years thirty two years, మంచి కోపంలో ఉన్నాం కదా, నాకు కథ కాపీ కొట్టేసాడని ఏదో మొదలెట్టి
ఓకే.
అంటే ఇక అప్పట్లో సినీ హెరాల్డ్ ఏదో పత్రిక ఉండేది, అది ఫ్రంట్ పేజ్ మొత్తం దాసరి నారాయణరావు భరద్వాజ్ కథ కాపీ కొట్టాడు సంథింగ్ లేదట అది చేసి పెద్ద హడావిడి జరిగిపోయింది.
ఓకే.
హడావిడి జరిగితే ఆ రోజు ఆయన ప్రేమాభిషేకం అనుకున్న ప్యాసా సావన్ షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోలో, జితేంద్ర, రేఖ, రీనా రాయి వీళ్ళందరూ షూటింగ్.
హ్మ్.
ఈ మార్నింగ్ పేపరు వస్తే ఆరు ఏడింటికి ఎప్పుడో ఫ్లైట్కి వెళ్తే ఎవరో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళి ఆ పేపర్ ఇచ్చారు ఆయనకి.
అబ్బా! ఓకే.
ఇస్తే ఆయన బర్నింగ్ అయిపోయి షూటింగ్ ఆపేశాడు. జితేంద్ర మొత్తం అందరూ వచ్చేస్తున్నారు, సెట్లో ఉన్నారు, షూటింగ్ లేదు ఏం లేదు ఏంటి అని అడిగితే అంటే ఆయన కోపంగా ఉన్నారు. అప్పుడు మన ఇండస్ట్రీలో పెద్దలు అందరూ వచ్చి నా దగ్గరికి, నేను సారథి స్టూడియోలో నేను షూటింగ్ చేస్తున్నా మరో కురుక్షేత్రం, నా దగ్గరకు వచ్చి ఒకసారి కలుద్దాం అంటే నేను కలవను, నేను రానన్ను.
ఓకే.
నాకేం అవసరం, నా సినిమా నేను తీసుకున్నా, ఆయన సినిమా ఆయన తీసుకున్నాడు, ఆయన దగ్గరికి వచ్చి నేను ఎందుకు మాట్లాడాలి, నేను రాను సరే.
ఓకే.
బట్ వచ్చిన వాళ్ళు నాకు చాలా కావాల్సిన వాళ్ళు, నా జీవితంలో హెల్ప్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇండస్ట్రీ వాళ్ళు, కేశవరావు గారు, హరికృష్ణ గారు.
సో వాళ్ళని కాదనలేక వాళ్ళు రెండోసారి మళ్ళీ వచ్చి అట్ట కాదు ఏముండదు నువ్వు రా, నువ్వేది చెప్తే చెప్పు అని చెప్పారు. సరే అని చెప్పి వెళ్ళా. వెళ్ళినాక ఆయన ఒకటే మాట అన్నాడు, అబ్బాయి నువ్వు నేను నిన్ను ఎప్పుడన్నా ఏమన్నా హర్ట్ చేసింది లేదు, నేను ఎప్పుడన్నా ఏమన్నా చేశాను ఏం లేదు, నేను సొంత తమ్ముళ్ళలాగా చూశాను కదా చూశారు, నేను ఏ సినిమా ఉన్నా మీకు ప్రొడ్యూసర్కైనా కూడా అంటే కూడా నీకే కథలు చెప్పేవాడిని కదా, నీతోనే బాగుండేవాడిని కదా, నువ్వు ఎందుకు నన్ను ఇట్ట చేసావు, నేను ఎందుకు ఇట్ట అల్లరి చేసావు. నేనేం అల్లరి చేయలేదు,
అంటే క్లియర్ చేసుకున్నారు మీరు.
అదే మాట్లాడటానికి వెళ్ళాం.
అంటే ఇష్యూ.
అప్పుడు అప్పుడు చెప్పాను నేను, రేలంగి నరసింహారావుతో చేయకుండా మీరు హరిశ్చంద్రరావుతో చేస్తున్నారు, సో అది కరెక్ట్ కాదు.
హ్మ్.
నేను ఆయన అడిగాను, ఆయన గురుభక్తితో నేను చేయను అన్నాడు. సో బట్ నేను నా ఈగో నేను సాటిస్ఫై చేయాలి కదా, I'm doing my film, నేను చేసేస్తాను. అప్పటికి అయిపోయింది, ట్వంటీ డేస్ పైన షూటింగ్ అయిపోయింది నాకు ఆల్రెడీ.
ఓకే.
సో అంటే సరే అయిపోయింది అయిపోయింది కదా, ఇంకొద్దు నేను తీయను, నువ్వే తీసుకో, బట్ ఇట్లా స్టేట్మెంట్లు అయ్యవద్దు. ఇవ్వను, నాకేముంది ఇవ్వను, మీ పని మీరు నా పని. ఇప్పుడు మీరు పోటీ సినిమా తీస్తారంటే నేను మాట్లాడతాను, మీరు తీయట్లేదంటే నేను ఎందుకు మాట్లాడతాను, నాకేం సంబంధం, I will not speak about anything, మనం మీరు కానీ నా పని నేను కానిచ్చుకుంటాను. ఓకే we are friends అన్నాడు. నిజంగా అప్పటి నుంచి ఆయన చచ్చిపోయేదాకా చాలా క్లోజ్గా ఉన్నా. ఆయన ఏ పని నేను అంటే ఇండస్ట్రీ వరకు, ఇండస్ట్రీ పనుల వరకు నాకు చెప్పకుండా ఆయన ఏ పని చేయలేదు. ఏ రోజు ఏ రోజు ఏ పని నాకు చెప్పకుండా, ఇండస్ట్రీకి సంబంధించినవి ఆయన పర్సనల్ విషయాలు, రాజకీయాలు, ఇక మిగిలినవన్నీ చాలా ఉన్నాయి. ఎనీ పంచాయతీ కానీ లేదంటే ఎనీ స్టేట్, ఇవాళ ఆయన ఒకదాని గురించి అన్న మాట్లాడాలంటే ముందు నాకు ఫోన్ చేసి పిలిచి అబ్బాయి ఒకసారి రా మాట్లాడి చేద్దాం అని చెప్పి నన్ను కన్సల్ట్ చేసే చేసేవారు.
ఓకే.
సో అంత రెస్పెక్ట్ ఇచ్చారు నాకు ఆయన. సో మా ఫ్రెండ్షిప్ కానీ కానీ జరిగింది జరిగింది అట్లా, అది దాని కాంట్రవర్సీ.
ఓకే సార్. ఇంకా అయ్య- ఇంకా కూడా ఉన్నాయి నేమ్స్.